అందరికీ నమస్కారం. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల తాలూకా సంక్షేమం, అభివృద్ధి అన్నటువంటిది ఏ రోజు కూడా పట్టించుకోలేదని అందరికి కూడా తెలుసు. దీని మీదే మొన్న గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వారి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం చేసినప్పుడు కూడా ఎంత పెద్ద ఎత్తున ప్రజలు కానీ కార్యకర్తలు కానీ పాల్గొని ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. మనందరం కూడా చూసాం. మరి వాళ్ళ సంక్షేమ అభివృద్ధి అనేది పక్కన పెట్టి పూర్తిగా ఎంతసేపు కూడా కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసులతో పాటు ముఖ్యంగా ఇవాళ దోచుకోవడం, దాచుకోవడమే ఇవాళ ముఖ్య అంశం కింద ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ మనం ఇక్కడ చూసుకుంటే సబ్బవరం మండలం గొల్లలపాలెం పంచాయతీ ఒక చరిత్ర కలిగినటువంటి ఒక చెరువు, రాయప్రాజు చెరువు అంటే ఈ మండలానికే సుమారుగా 170 ఎకరాల్లో విస్తీర్ణంలో ఉన్నటువంటి 205 ఎకరాలు సుమారుగా విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ చెరువు ఈరోజు పూర్తిగా ఒక మట్టి మాఫియాగా, గ్రావెల్ మాఫియాగా తయారైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చి మేమందరం కూడా పరిశీలించడం జరిగింది, మండలంలో ఉన్నటువంటి నాయకులు పెద్దలు అందరితో కూడా కలిసి. ఇక్కడ పూర్తిగా యథేచ్ఛగా ఎక్కడా కూడా ఎటువంటి అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున మరి మట్టి తవ్వకాలు అనేటువంటి జరుగుతున్నాయి. ఏమైనా అంటే మేము పర్మిషన్ తీసుకున్నామని చెప్పి చెప్తున్నారు. ఇవాళ మైనింగ్ వాళ్ళు కూడా, మైనింగ్ డిపార్ట్మెంట్తో కూడా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కూడా నేను మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్ కాపీని కూడా నేను చూశాను. ఏదైతే కేవలం అక్కడ ఉన్నటువంటి ఒక లో లేయింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక 47 సెంట్ల వరకు మాత్రం నింపుకోవడానికే ఈ మట్టిని వాడుకోవాలి అని చెప్పి చాలా క్లియర్గా ఉంది. దాంతో కూడా అందులో కూడా అబ్జెక్షన్ మేము రేస్ చేసే అబ్జెక్షన్ ఏంటంటే అది పూర్తిగా నంగినారపాడు రెవెన్యూలో ఉన్నటువంటి సర్వే నెంబర్. మరి ఇవాళ గొల్లలపాలెం పంచాయతీ నుంచి ఈ రెవెన్యూలో ఉన్నటువంటి మట్టిని అక్కడికి తీసుకెళ్ళడానికి ఎక్కడా కూడా ఇరిగేషన్ వారికి కూడా ఎక్కడొక్కడ అనుమతులు ఉండవు. కేవలం అక్కడ ఉన్నటువంటి అవకాశం ఏంటి అంటే ఈ ప్రాంతంలో ఈ ఆయకట్టుదారులు ఎవరైనా ఉంటే వాళ్ళు లో లెవెలింగ్ ఏరియాస్ని రేజ్ చేసుకోవడానికి తప్ప వేరే పంచాయతీలు, అది కూడా జీవీఎంసీ ఏరియాలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి మట్టి తోలుకోవడానికి పర్మిషన్ ఏ రకంగా ఇచ్చారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు మనం ఒక్కటి చూడాలి, ఎక్కడా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కేవలం ఒక కాగితం అయితే ఇవ్వడం జరిగింది, కానీ ఇక్కడ ఎక్కడి నుంచి ఎంత తీయాలి అన్నటువంటిది ఒక మార్కింగ్ కానీ ఏది కూడా లేదు. యథేచ్ఛగా ఏదో మేము పర్మిషన్ ఇచ్చాం, మీకు నచ్చినట్టు దోచుకోండి, తవ్వుకోండి అనేటువంటి విధంగా ఇక్కడ కొనసాగుతుంది. వాళ్ళు చూస్తే పెద్ద ఎత్తున ఇవాళ పెద్ద ఎత్తున పెద్ద పెద్ద గొయ్యలు పెట్టి మనమే చూసాం ఇందాకలు కూడా, మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం గొయ్యలు గొయ్యలు పెట్టి మొత్తం మట్టి అంతా కూడా తవ్వుకొని ఇతర ప్రాంతాల్లో గాజువాక, గోపాలపట్నం లేదంటే ఈ జగనన్న కాలనీల దగ్గరికి కూడా అక్కడ ఫిల్లింగ్ అని చెప్పి అక్రమంగా అమ్ముకునేటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దీని మీద అధికంగా తవ్వుకొని వేరే ప్రాంతాలకు అమ్ముకుంటున్నారు అవన్నీ కూడా నిన్న రాత్రి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గ్రామస్తులందరూ కూడా ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి చెరువు అన్యాక్రాంతం అయిపోతుందని చెప్పి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఫోటోలు, వీడియోలు అవి కూడా తీసి అవి పోలీస్ పెద్దలకు కూడా ఇస్తే మరి వారు కూడా మళ్ళీ దగ్గరలోనే కొంత దూరం వెళ్ళిన తర్వాత వెహికల్స్ని వదిలిపెట్టారని చెప్పి కూడా తెలుస్తుంది. దీని మీద తక్షణమే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, మైనింగ్ కానీ ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా తక్షణమే చర్యలు తీసుకొని ఎవరైతే ఈ మైనింగ్ ఇక్కడ నుంచి ఆపి, ఈ చెరువు తవ్వక, ఈ మట్టి తవ్వకాలని ఇక్కడ నుంచి ఆపి పూర్తిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళందరి మీద కేసులు పెట్టాలని చెప్పి మరి కోరుకుంటూ, అది లేని పక్షంలో మరింతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల పక్షాన మేమందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి ఇవాళ ఈ కార్యక్రమానికి మరి నాతో పాటు మరి ఇక్కడ స్థానిక సర్పంచ్ పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మోపడ అప్పారావు గారు, మరి ఆయన పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీ మధు గారు, సీనియర్ నాయకులు పెద్దలు గండి రవికుమార్ గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు కరిబాబు గారు, చెరువు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా వడ్డాది అప్పలరాజు గారు, అందరూ కూడా కొమ్ము కనకరాజు గారు అందరం కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడానికి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ ఇదే కాదు, రోజు చేయడం, రోజు ఏదో ఒక పేపర్లో ఈ పెందుర్తి నియోజకవర్గంలో మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా అని చెప్పి రోజు కూడా వస్తూనే ఉంది. దీన్ని ఇమీడియట్గా అరికట్టి వేయాలి. లేని పక్షంలో ఇందాకలు చెప్పినట్టుగా మరింత పెద్ద ఎత్తున దీని మీద అందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఇవన్నీ.